నమస్తే అండి. మొన్న గార్డెన్లో కూరగాయ విత్తనాలకు సంబంధించిన నార్లు అలాగే కొన్ని ఆకుకూరలు కూడా వేసుకున్నాం కదా, వాటి అప్డేట్ని ఈరోజు తెలుసుకుందాం. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. ఈ నార్లు వేసేటప్పుడు కూడా నేను వీడియోస్ పోస్ట్ చేశానండి. సరే, చిన్న సైజు థర్మాకోల్ బాక్సులో దీంట్లో వంగనారు వేశాను. వేసిన ప్రతి గింజ కూడా ఎంత బాగా మొలకొచ్చిందో చూసారా. ఇది గుత్తి వంకాయకి సంబంధించిన నారండి. బయట నర్సరీస్లో కూడా దొరకట్లేదు ఈ మధ్య గుత్తి వంకాయలు సంబంధించిన నారది. అందుకని చెప్పి విత్తనాల ప్యాకెటే తీసుకొచ్చాను. ప్యాకెట్లో ఉన్న అన్ని విత్తనాలు కూడా వేసేసాను. యాక్చువల్గా కొన్ని వేయవలసింది, అయితే జర్మినేషన్ రేట్ ఎలా ఉంటుంది ఏంటని చెప్పి ఇంకా మొత్తం వేసేస్తే చాలా ఎక్కువగా వచ్చేసింది అనమాట. ప్రతి గింజ కూడా చక్కగా మొలకెత్తింది. సరే, ఏం పర్లేదండి. కొంచెం హైట్ అయిన తర్వాత మనం ఇలా విత్తనాలు నార్లు వేసుకున్నప్పుడు 20 నుంచి 25 రోజులు వయసు వచ్చేంత వరకు కూడా మనం ఇలా నార్లులాగానే పెరగనిచ్చి తర్వాత వాటిని మనం వేరే కంటైనర్స్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలన్నమాట. వంగనారు అయితే చాలా సక్సెస్ఫుల్గా వచ్చిందనమాట. నెక్స్ట్ దీనిలో రాడిష్ వేసానండి. యాక్చువల్గా రాడిష్ ఏంటంటే వేసిన ప్రతి గింజ కూడా బాగా మొలకెత్తుతుంది. ఇది పాత గింజలు అనమాట. జర్మినేషన్ రేటు ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పి పోసేసాను. కొత్త ప్యాకెట్ కూడా తెచ్చాను. అయితే ముందు పాతవి వేసి చూద్దామని చెప్పి ఆ విత్తనాలు వాడేద్దాము, అనవసరంగా వేస్ట్ అవుతుంది అని చెప్పి వేసాను. కానీ చాలా తక్కువగా వచ్చాయన్నమాట. 1, 2, 3, 4, 5, 6, మొత్తం ఒక 7-8 మొక్కల వరకు వచ్చాయి అంతే. కొత్త ప్యాకెట్లో విత్తనాలు ఉన్నాయి, వాటిని పోసేద్దామండి. నెక్స్ట్ ఇందులో కొంచెం మనం ఫెయిల్ అయ్యాం కాబట్టి మళ్ళీ నెక్స్ట్ టైము ఈ 7-8 మొక్కలకి సంబంధించిన ఈ నార్లు మనం ట్రాన్స్ప్లాంట్ చేసేసుకుని పెద్ద సైజు కంటైనర్లోకి మళ్ళీ నార్లు పోసుకోవచ్చు. నెక్స్ట్ వీటిలో క్యారెట్, బీట్రూట్ రెండు రకాలు వేసామండి. రెండు కూడా చాలా బాగా మొలకలు వచ్చాయి. ఈ కంటైనర్లోది బీట్రూట్ అండి. చూసారా ఎంత బాగా మొలకలు వచ్చాయో. ఇంకా కూడా చిన్న చిన్నగా మొలకలు వస్తున్నాయండి. అయితే ఫస్ట్ విత్తనాలు అవి వేసిన తర్వాత 5 నుంచి 6 రోజుల లోపే మొలకలు కనపడిపోయాయి. బాగా వచ్చాయండి ఫస్ట్ చిక్కగా. అయితే పెద్ద వర్షం అనమాట. ఆల్రెడీ నేను కొంచెం ఆ పాదుల కిందే పెట్టాను, కానీ అయినా కూడా ఆ ఫోర్స్కి కొంచెం డ్యామేజ్ అయిపోయి చనిపోయాయి. కొంతవరకు ఏంటంటే చాలా బాగా వచ్చినట్టే. ఇంకా 80% నార అనేది చాలా బాగుంది. కొంచెం ఒక 20% పాడైపోయింది అనమాట. ఇంతవరకు చక్కగా ఒక బ్యాచ్ కింద మనం పెంచేసుకుంటే మళ్ళీ ఇంకొక బ్యాచ్ కింద మనం బీట్రూట్ విత్తనాలు వేసుకోవచ్చు. లాస్ట్ సీజన్లో బీట్రూట్ విత్తనాలకు సంబంధించిన ప్యాకెట్ తీసుకొచ్చి నారు వేసాను, కానీ అస్సలు జర్మినేషన్ లేదండి. అయితే బీట్రూట్ని టెర్రస్ గార్డెన్లో ఇంతకు ముందు కూడా సక్సెస్ఫుల్గానే మనం హార్వెస్ట్లు తీసుకున్నాం, కానీ లాస్ట్ సీజన్లోనే ఫెయిల్ అయ్యాము. బట్ ఈ సీజన్లో సక్సెస్ఫుల్గా చక్కగా నారు అనేది జర్మినేషన్ అయిందనమాట, జర్మినేట్ అయింది. నెక్స్ట్ క్యారెట్ చూడండి, క్యారెట్ కూడా టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసిన కొత్తలో ఒకసారి పండించాను, కొంచెం చిన్నగా వచ్చాయి. బట్ ఈసారి నారైతే చాలా సక్సెస్ఫుల్గా పెరిగిందండి. కొంచెం చూడటానికి కొత్తిమీరలా ఉంటుంది అనమాట దీని నారు వచ్చేసి. ఇదిగోండి, కొంచెం కంటిన్యూస్గా వర్షాల వల్ల కొంతవరకు డ్యామేజ్ అయితే జరిగింది, కానీ పూర్తిగా అయితే కాదనమాట. చాలా బాగా క్యారెట్ నార అనేది మొలకలు అనేవి వచ్చాయి. కొంచెం హైట్ అయిన తర్వాత, ఈ హైట్ అయిన తర్వాత మనం వేరే కంటైనర్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకుందాము. అలాగే బీట్రూట్, క్యారెట్, గుత్తి వంగకు సంబంధించింది అయితే ఇంకొక 15 నుంచి 20 రోజులు టైం పడుతుందండి. కొంచెం హైట్ అయిన తర్వాతే దాన్ని మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి. కూరగాయ నార్లకు సంబంధించిన అప్డేట్ అయితే ఇలా ఉందన్నమాట. ఇప్పుడు ఆకుకూరలది చూద్దాం ఒకసారి. ఇక్కడ చూడండి, థర్మాకోల్ బాక్స్లోనే వేసాను. హైట్గా అంటే చక్కగా లోతు వెడల్పు కూడా బాగుందన్నమాట. దీనిలో పాలకూర వేసానండి, చాలా హెల్తీగా చక్కగా పెరిగిందనమాట. విత్తనాలు జర్మినేషన్ రేట్ ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పి నేను చక్కగా వేసేస్తాను, కానీ మొత్తం అన్ని విత్తనాలు కూడా చాలా బాగా మొలకలనే వచ్చాయి. పాలకూర అయితే మాత్రం చాలా హెల్తీగా ఉందండి. అలాగే తోటకూర అండి. ఈరోజు గ్రహణం అని చెప్పి మార్నింగ్ కొంచెం శుద్ధ నీళ్ళు మొక్కలన్నింటి మీద చల్లాను. అవే అండి తెల్లటి మరకలు, పెస్ట్ అయితే కాదు. చాలా హెల్తీగా పెరుగుతుందండి తోటకూర. మొన్నటి వరకు వర్షాలు, కొంచెం ఒక 3 రోజుల నుంచి మళ్ళీ ఎండలు అవి బాగానే వేస్తున్నాయి అన్నమాట. తోటకూరల్లో ఎదుగుదల అనేది స్పీడ్గా ఉండటం గమనించాను ఎండ తగలటం మొదలెట్టాక. ఆకుకూరలకి ఎండ అనేది చాలా అవసరం అండి. దీనిలోనే అక్కడక్కడ ఎర్ర తోటకూర విత్తనాలు కూడా పడి మొలిచాయి. తోటకూర అయితే చాలా సక్సెస్ఫుల్గా వచ్చింది. అంతకుముందు ఇంకొక 4-5 రోజుల క్రితం ఏంటంటే బీరపాదు థర్మాకోల్ బాక్స్లో బీరపాదు పెట్టి దానిలో ఇవి తీగలవి వచ్చాయి కదా, ఈ తీగలు పాకి పూత పింద వచ్చే స్టేజ్ వచ్చే వరకు ఈ ఆకుకూర మనకి హార్వెస్ట్కి వచ్చేస్తుంది అనమాట. ఈ తెల్లటి చుక్కలు కూడా అవేనండి, శుద్ధ వాటరు. ఈ కంటైనర్లో కూడా అలాగే చల్లాను. తోటకూర అయితే చాలా సక్సెస్ఫుల్గా చక్కగా పెరుగుతుంది హెల్దీగా. వాటర్లో మనం హార్వెస్ట్ చేసిన తర్వాత కడిగేస్తే పోద్దండి. ఇది శుద్ధ వాటరేనమాట. చుక్కలు అలా మరకలు పడినాయి. తోటకూర కూడా చాలా బాగా పెరుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ కొత్తిమీర విత్తనాలు వేసుకున్నాం కదా 50 రూపీస్ బ్లాక్ టబ్లో.
చాలా సక్సెస్ఫుల్గా కొత్తిమీర అనేది చక్కగా మొలకలు అనేవి వచ్చాయండి, హెల్తీగా కూడా పెరుగుతుంది. అయితే చెప్పాను కదా, విత్తనాలు వేసిన 3 నుంచి 4 రోజుల పాటు కూడా కంటిన్యూస్గా వర్షాలండి, పెద్ద వర్షం అనమాట. ఆల్రెడీ పాదుల కింద పెట్టినా కూడా కొంతవరకు డ్యామేజ్ అనేది కొత్తిమీరకు కూడా జరిగింది. అందులోనూ కొత్తిమీర చాలా సెన్సిటివ్ కదండి. సో చూసుకుని ఈ స్టేజ్ నుంచి మనం వాటర్ అది చేసుకుంటే చాలా హెల్తీగా పెరుగుతాయి అనమాట. కొత్తిమీర కూడా చాలా బాగా వచ్చిందండి. కొంచెం చిన్న స్టేజ్లో ఉండబట్టి మీకు అలా కనపడుతుంది, కానీ హైట్గా పెరిగి కొంచెం మొదలు అనేది లావుగా అవుతుంది కదా, ఊరిన తర్వాత చాలా ఎక్కువ మొత్తంలో కొత్తిమీర అనేది మనకి వస్తుందండి. ఇలా టచ్ చేసిన మంచి స్మెల్ అనమాట. మనం ఆర్గానిక్గా పెంచుకుంటున్నప్పుడు ఇంకా రుచితో పాటు పోషక విలువలు కూడా ఎక్కువగా ఉంటాయి. అయితే ఈసారి ఆకుకూరల్లో ఫెయిల్ అయింది ఏంటంటే చుక్కకూర అనమాట. మన గార్డెన్లో కలెక్ట్ చేసుకున్న విత్తనాలనే ఈ టబ్లో వేసాను, కానీ అసలు మొలకలు అనేవి రాలేదండి. నిన్నే కొంచెం మట్టి అంతా కూడా కదిపేశాను. కొత్త విత్తనాలు ఉన్నాయి, షాప్ నుంచి తెచ్చిన విత్తనాలు ఉన్నాయి, అవి వేయాలండి. లాస్ట్ టైం గార్డెన్లో చుక్కకూర వేసిన మొక్క నుంచే కలెక్ట్ చేసినవి వేసాను, కానీ అంత జర్మినేషన్ ఏం లేదు, అసలు ఒక్క మొక్క కూడా రాలేదనమాట. మరి వర్షం వల్ల డ్యామేజ్ జరిగిందో లేదంటే విత్తనాల్లోనే ప్రాబ్లమో తెలియదు, కానీ మొలకలు అయితే రాలేదు. కొత్తిమీర, అలాగే తోటకూర, పాలకూర, మనం వేసుకున్న క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ కూడా చాలా హెల్తీగా చక్కగా మొలకలు అనేవి వచ్చాయి. మనం ఆకుకూర విత్తనాలు నార్లు వేసుకున్నాక ఆ నార్లు వేసుకున్న దగ్గర నుంచి, విత్తనాలు వేసిన దగ్గర నుంచి హార్వెస్ట్లు తీసుకునే వరకు కూడా చాలా కొన్ని టిప్స్ అనేవి మనం పాటించాలన్నమాట. కంటైనర్స్ని డైరెక్ట్గా వాన పడే ప్లేస్లో, డైరెక్ట్గా ఎండపడే ప్లేస్లో కాకుండా కొంచెం సెమీ షేడ్లో ఇలా పాదుల కింద పెట్టుకోవటానికే మనం ప్రిఫర్ చేయాలి. అలాగే ఈ మధ్య నేను నర్సరీలోనే డైరెక్ట్గా నార్లు తీసుకొచ్చి వేసానండి. ఎర్ర క్యాబేజీ, వంగ, పచ్చిమిరప నారులతో పాటు ఎర్ర క్యాబేజీ కూడా వేశాను. థర్మాకోల్ బాక్స్లోనే మొత్తం 4 మొక్కలు తెప్పించి వేస్తే ఒకటి చనిపోయిందండి ఎందుకను, మిగిలిన 3 కూడా చక్కగా హెల్తీగా పెరుగుతున్నాయి. ఎర్ర క్యాబేజీని గ్రో చేయటం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంతకుముందు నార్మల్ క్యాబేజీని అయితే వేశాను, కానీ ఎర్ర క్యాబేజీని అయితే ఇదే మొదటిసారి. ఇది కూడా చాలా హెల్తీగా పెరుగుతుంది అనమాట. ఇలా మనం ఆకుకూరలు నార్లు పోసుకున్నప్పుడు ఏంటంటే అన్నీ ఇప్పుడు ఫస్ట్ బ్యాచ్ కింద వేసుకున్నాం కదా, మళ్ళీ ఇవి కొంచెం ఈ హైట్కి వచ్చిన తర్వాత ఇంకొక వారం అలా ఆగి మళ్ళీ మనం వేరే కంటైనర్లో ఆకుకూరలో మళ్ళీ విత్తనాలు వేసుకున్నాం అనుకోండి, అలా కొంచెం బ్యాచ్లు బ్యాచ్లుగా ఈ దీని హార్వెస్ట్ అయిపోయేలోపు మళ్ళీ మనం వేసుకున్న కొత్తగా వేసుకున్న విత్తనాలు అనేవి చక్కగా హార్వెస్ట్కి వస్తాయి అన్నమాట. అలా మనం కంటిన్యూస్గా వారంలో 2 నుంచి 3 సార్లు ఆకుకూరల్ని హార్వెస్ట్లు తీసుకునేటట్టుగా ప్లాన్ చేసుకుని మనం కంటైనర్స్ని సెట్ చేసుకోవాలి. మళ్ళీ సెకండ్ బ్యాచ్ కింద కూడా కొన్ని ఆకుకూర విత్తనాలు నార్లు వేద్దామండి. ఆ అప్డేట్ని కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో తెలియచేస్తాను.
నెక్స్ట్ బంతి మొక్కలు కూడా నార్లు అవి తెప్పించి వేసాను. చాలా హెల్దీగా పెరిగాయి. వాటిని మళ్ళీ ప్రూనింగ్ చేసి మళ్ళీ ఆ కొమ్మల్ని మళ్ళీ వేరే కంటైనర్లో కొత్త మొక్కల కింద పెట్టానండి. ఆ షేడ్లో పెట్టాను అనమాట. అవి ఇంకా కొంచెం సెట్ అవ్వలేదు. నిన్న 2 డేస్ అలా అవుతుంది కదా పెట్టి, కొంచెం ఒక 4 నుంచి 5 రోజుల లోపు మంచిగా సెట్ అయిపోతాయి కొమ్మలు. సో పచ్చిమిరప నార్లు కూడా అంతే, చాలా హెల్దీగా పెరుగుతున్నాయి. మార్నింగు చెప్పాను కదా శుద్ధ వాటర్ని మొక్కలన్నింటి మీద చల్లానని చెప్పి, అవే అనమాట మరకలు. సో ఇదండి రోజు వీడియో. అయితే మనం ఏవైనా కూడా విత్తనాలు నార్లు వేసుకున్నా, కొత్త మొక్కలు పెట్టుకున్నా ఒక్కొక్కసారి ఫెయిల్ అవుతూ ఉంటాము. ప్రతిసారి సక్సెస్ అవ్వకపోవచ్చు. అలా అని మనకి ఏమీ రాదు, ఫెయిల్ అవుతాము అనే ఫీలింగ్లోకి వెళ్ళకూడదు అనమాట. మొక్కల విషయానికి వస్తే ఏంటంటే మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా, ఎన్ని పద్ధతులు మనం పాటించినా కూడా వాతావరణంలో మార్పుల వల్ల కూడా ఒక్కొక్కసారి ఫెయిల్ అవుతూ ఉంటాము. సో వాతావరణం కూడా మనకి మొక్కలకి వాతావరణం కూడా సహకరిస్తేనే మొక్కలు చాలా హెల్తీగా పెరుగుతాయండి. సో డిసప్పాయింట్ అవ్వకుండా మనం మళ్ళీ మళ్ళీ అలా పనిని అలా చేస్తూ కొత్త విత్తనాలు వేసుకుంటూ మొక్కల్ని మనం చూసుకుంటూ ఉంటే చక్కగా హెల్తీగా మొక్కలు అనేవి పెరుగుతాయి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.